నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో రోడ్డు ప్రమాదం. బీజాపూర్ హైవే రెండు కార్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందారు, మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఏడుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. బీజాపూర్ హైవేపై మరో రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న కారును ఆర్టీసీ బస్సు ఢీ. చేవెళ్లలోని దామరగిద్ద గేటు వద్ద వికారాబాద్ డిపోకు చెందిన బస్సు ఆగి ఉన్న ఎర్ర బ్రీజా కారును ఢీకొట్టింది.
देखो, निकल गए आराम से। हाँ, चलो, निकल गए, निकल गए आराम से। हाँ। अब फिर पीछे ले लो। बस भैया, पैर निकाल लो, पैर निकाल लो, बस। आराम से, हाँ, आराम से निकाल लो भैया, आराम से निकाल लो।
జనే పగిలిపోయినాయి.
ఛీ, అమ్మా, ఏంటన్నా అన్నీ.
आराम से निकल गया, निकल गया, आराम से, आराम से, हाँ, निकल गया, बस, हाँ, हाँ, आराम से, नीचे से लो, बस भैया, चलो, आराम से। उठाओ। भैया, उधर से पकड़ो। भैया, उधर से पकड़ो।
पूरा, पूरा, पूरा।
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.